మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలు. ఈ రోజున వాగ్దానం, యేసుక్రీస్తు ప్రభువారు తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకున్నాడట. ఒక రోజున ఒక నాస్తికుడు ఆలోచిస్తున్నాడు, నేను ఇప్పుడు పుట్టాను, యేసు ప్రభు ఎప్పుడో పుట్టి చనిపోయాడు, మరి ఆయన నా పాపములు ఎలాగా మ్రోసుకున్నాడు, ఆయన నా పాపాలను ఎలాగ భరించాడు అనని ఈ వాక్యము నాకెందుకు అయిష్టంగా ఉందని ఆ రాత్రి నిద్రపోయాడట. ఆ రాత్రి కలలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ దృశ్యం తనకు కనబడుతుందట. ఎవరో ఆయన్ని పిడుగుద్దులు గుద్దుతున్నారు, ఎవరో ముఖాన ఉమ్మి వేస్తున్నారు, అనేక మంది రాను వారు అతన్ని కొడుతున్నారు. ఈ సమయంలో ఒక యవనస్తుడు ఎక్కడి నుంచో వేగంగా పరిగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తు ప్రభు యొక్క ముఖం మీద గుద్దాడట. గుద్దగానే ఈ యవనస్తుడు కలలో, అయ్యో నిరపరాధైన యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు అలా కొడుతున్నావు, పాపమెరగని యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు అలాగ నువ్వు కొడుతున్నావు అని పరిగెత్తుకుంటెళ్ళి ఆ ముఖం మీద కొడుతున్న ఆ యవనస్తుడు చేయి పట్టుకున్నాడట. పట్టుకోగానే ఇంకేముంది, ఆ కుర్రోడు ఎవడో కాదు, అచ్చం ఈ యవనస్తుడిలాగానే ఉన్నాడు. వెంటనే అతడు, అయ్యో నేనా నిన్ను కొట్టింది యేసు ప్రభువా, నేనా నిన్ను శిక్షించింది? అవును బిడ్డా. అతడు పశ్చాత్తాపడి ఆ రోజునే రక్షించబడ్డాడు. నీ నా జీవితంలో తన శరీరమందు మన పాపములను ఆయన మ్రాను మీద మోసుకున్నాడు కనుకనే ఈరోజు నీకు నాకు విడుదల కలిగింది. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చే సమాధానం, సంతోషం, నెమ్మది నీ జీవితంలో కలగాలంటే నీ పాపములు మ్రాను మీద మోసుకుని వెళ్ళిన యేసును చూడు. నువ్వు ఇంకా రక్షించబడలేదా? ఈరోజు రక్షించబడు. నువ్వు ఇంకా మారు మనసు పొందలేదా? క్రీస్తుకు నీ హృదయాన్ని నీవు. ఇంకా నీ జీవితంలో పరితాపం నొందలేదా? యేసుక్రీస్తు ప్రభుకి నీ హృదయాన్నిచ్చి పశ్చాత్తాపడు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.